హాయ్ అండి, ML వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో చూస్తున్నారు కదా, చక్కగా చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ప్రాసెస్ మనం స్టార్ట్ చేస్తామా? కమాన్. ఇప్పుడు నేను ఒక పెద్ద దబర్ తీసుకున్నాను. అంటే మనకి బిర్యానీకి సరిపడా ఆయిల్ వేసేసుకొని చక్కగా దానికి నేను మరాఠీ మొగ్గ, లవంగాలు, పట్ట, బిర్యానీ ఆకు, సాజీరా, యాలకులు అన్నీ వేసుకున్నాను. ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాము. ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనకి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వస్తేనే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేసేసుకొని మనం చక్కగా కొంచెము వేగిన తర్వాత టమోటాలు వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్న టమోటాలు. ఇప్పుడు మనం కొంచెం కల్లుప్పు వేసుకొని చక్కగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాము. ఇప్పుడైతే మనకి టమోటాలు మొత్తము మగ్గిపోయాయి కదా. సో ఇప్పుడు ఏమంటే మనము మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కలు దాంట్లో వేసేసుకుందాం. మ్యాగ్నేట్కి ఏమేమి కలిపాను అనేది చికెన్ 1 కిలో వరకు తీసుకున్నానండి. కర్డు, తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, కొంచెం లెమన్ వేసాను. ఒక హాఫ్ లెమన్ వరకు వేసుకొని చక్కగా మ్యాగ్నేట్ చేసి పక్కన ఒక గంట సేపు వరకు పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు బిర్యానీలోకి వచ్చి చక్కగా 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసేసుకున్నాను.
బిర్యానీ మసాలా కూడా వేసాను.
చక్కగా అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. చికెన్లో వాటర్ శాతం బయటకు వచ్చేసింది కదా, సో ఆ వాటర్ కూడా కాసేపు మనకి కలర్ చేంజ్ అవ్వాలి. అప్పుడే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే తగినంత కారము, 2 స్పూన్ల వరకు ధనియాల పొడి వేసాను. సో వాటిని కూడా చక్కగా కలుపుకునేసి ముక్క మనకి ఆల్రెడీ హాఫ్ బాయిల్ సగం వరకు ఉడికిపోయింది. ఒక్కసారి మూత పెట్టుకొని తీసేద్దాం. ఇప్పుడైతే మనకి మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి దగ్గరకు వచ్చేసింది.
ఇప్పుడైతే మనం వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోవాలి. మీరు ఎన్ని గ్లాసులు రైస్ వేసుకుంటే సేమ్ అదే ప్రాసెస్లో వేసుకోవాలి. సో మనం వాటర్ అంతా వేసేసుకొని నేను ఒక నిమ్మకాయ వరకు తీసుకున్నాను. కానీ మనము వాటర్ వేసుకున్న తర్వాత లెమన్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర కర్రీ మనము పుదీనా కూడా వేసేసుకున్నాము కదా. చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుంటాము. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది, నేనైతే కల్లుప్పు వేసాను. సో ఒకసారి బాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాము. మనము ఎప్పుడైనా సరే బిర్యానీ చేసుకోవాలనుకుంటే రైస్ మాత్రం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనకి ఎసురు అయితే కాగిపోయింది కాబట్టి సో ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా చక్కగా కడుక్కొని బియ్యాన్ని వేసేసుకుంటున్నాను వాటర్ లేకుండా. సో వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టేసుకున్నాము. చిటికలో మనకి చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది. ఒక్కొక్కసారి కలుపుకుందాము. ఎందుకంటే మనకి అడుగు అట్టే కానీ వదిలేసామంటే అడుగు మాడిపోద్ది ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి కలుపుకుంటాం. చక్కగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని చక్కగా తీస్తే టేస్టీ అయిన చికెన్ బిర్యానీ అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. సో ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయి కాబట్టి మనకి కొంచెం టేస్ట్ బాగా రావాలంటే దమ్ పెట్టాలి. దానికి పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని చక్కగా మా ఇంట్లో చిన్న రోలు ఉందండి, అది పెట్టేసుకున్నాను. సో మీకు ఏదైనా సరే వాటర్ వెయిట్గా ఉండేది ఏదైనా పెట్టచ్చు. సో ఇప్పుడైతే మనకి చికెన్ బిర్యానీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. చూడండి, చాలా అంటే రైస్ అయితే చూడండి చాలా పొడి పొడిగా ఉంది. ఇవాళ వీడియో ఇదే అండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము. ఎలా ఉంది, నచ్చిందా? ఓకే, బాయ్ అండి.